Hi, hello, welcome back to my channel friends. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేను అయితే ఈరోజు మీకు మా షాప్లో ఉంది వీడియో షేర్ చేస్తున్నా. ఎందుకంటే షాప్లో అయితే ఎంత బిజీగా రష్ ఉందో చూడండి. ఇక్కడ 15 ఆగస్టు స్టాకు, అక్కడ రాఖీస్ వచ్చేసినాయి. నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం ఉంది కదా, అవి. ఇంకా ఈ రైనీ సీజన్లో రెయిన్ కోట్స్, అంబ్రెల్లాస్ ఇవన్నీ అసలు షాప్లో కూడా ఇంత కూడా ప్లేస్ లేకుండా అయిపోయింది. అన్ని స్టాక్ కూడా ఇట్లా సపరేట్ సపరేట్ చేసినాము, ఎందుకంటే సీజనల్ కదా, అవి వెళ్తాయని. ఇవి 15 ఆగస్టు గురించి అని బ్యాంగిల్స్ తెచ్చినాం. బ్లాక్ కలర్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పిల్లలవి, పెద్దవాళ్ళవి గోట్స్ లాగా బ్యాంగిల్స్ అన్నీ వచ్చినాయి. ఇవి చేతిలో పట్టుకొని పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, తీసుకొని వెళ్తారా, అవి ఉన్నాయి. అన్నీ మొత్తం స్టాక్ అయితే వచ్చింది. మీకు ఎవరికైనా ఇవి కావాలంటే షాప్ అయితే కుషాయిగూడలో ఉంది. ఇది డిమార్ట్కి వెళ్ళే లైన్లో పోచమ్మ టెంపుల్ ఆపోజిట్లో మహాలక్ష్మి బ్యాంగిల్ స్టోర్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే మా షాప్కి అయితే విజిట్ చేయండి. ఇవి చూసారా, వరలక్ష్మి వ్రతానికి బ్యాంగిల్స్ అయితే వచ్చినాయి. డ్రెస్సెస్, జెండా కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. మీకు వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ షాప్ను అయితే విజిట్ చేయండి. మీకు అన్ని రకాల ఐటమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ ఇక.